కనిపించే దైవాలు తల్లిదండ్రులే, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణము నీవుపకారం, నా ప్రాణము నీవుపకారం. మనసన్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే. పతి నోట నీ భజన గానం, నా నోటే నీ మధుర గానం, నా నోటే నీ మధుర గానం. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం. ఆ బ్రహ్మకు నే రుణపడనా, రాత రాశాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నే రుణపడనా, రాత రాశాడు నిన్ను చూడగా. కనిపించే దైవాలు తల్లిదండ్రులే, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణము నీవుపకారం, నా ప్రాణము నీవుపకారం. ఈ ఇహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ ఇహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ జన్మంతా నిన్ను చేరి పూజిద్దుమయ్య, మరు జన్మంటూ మాకీయకయ్యా, మరు జన్మంటూ మాకీయకయ్యా. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా?
ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణము నీవుపకారం, నా ప్రాణము నీవుపకారం.